Hi friends, welcome to my channel Ramu usha mini vlogs. మొత్తానికి వచ్చి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉగాది శుభాకాంక్షలు. అందరూ ఉగాది ఎలా చేసిరో కామెంట్ అయితే పెట్టండి. నేను కూడా అయితే మస్తు అయితే చేసిన అనమాట. నేను ఏమేమి చేసినో చూసేయండి, వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూసేయండి. మీరు కూడా ఏం చేసిరో, ఎట్లా చేసిరో కామెంట్ అయితే పెట్టండి. నేను చేసింది కరెక్టా లేదా అని కూడా అయితే చూడండి అనమాట. ఎండ్ వరకు చూస్తే మటుకు అర్థమైపోతుంది మీకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈరోజు అయితే నేనైతే దేవుడి ఫోటోలు అన్నీ అయితే తుడుస్తున్నా. మనకి ఇది నూతన సంవత్సరం అంటారు కదా, అందుకోసం అయితే అన్నీ అయితే తీసి పక్కన పెట్టి మళ్ళీ నేను ఒక కొత్త చున్నీ ఉంటే అది తీసి అయితే వేసిన అనమాట. కొత్త వేయాలా పాతవి కూడా వేయొద్దు దేవుళ్ళ కాడైతే. నేనైతే మొత్తం దేవుడి ఫోటోలు అయితే పూజించుకున్నాను అనమాట. ఇంక ఇటు నుంచి అటు అయితే చున్నీ అయితే సరిపోలేదు, అందుకోసం అయితే ఇంక అక్కడ రెడ్ క్లాత్ అయితే వేసిన ఒకటి. ఇంక యాప మండలు, మామిడి మండలు అన్నీ అయితే పెట్టిన. అట్లనే గేటు దగ్గర కూడా అయితే పెట్టిన. ఇంకా నేనైతే కుండ అయితే తెలియదు, అందరూ అయితే కుండ అయితే తీసుకొస్తారు. ఇంకా కుండ తీస్తే మళ్ళీ దాన్ని వాడుకోవాలా, మా వాళ్ళు కుండ తెస్తే కుండకు బొక్క పెడతారు. అందుకోసం అయితే నేనైతే ఒక సట్టి తీసుకొని దాంట్లో అయితే ఒక రెండు బెల్లం గడ్డలు అయితే వేసిన, చిన్నవి ఉండే. అట్లనే వేపపూత, కారం, ఉప్పు, కొంచెం చింతపండు, అట్లనే మామిడికాయలు ఉన్నాయి కదా. మామిడికాయ అయితే ఇది 50 రూపాయలు ఒకటి. ఎట్లుందో చూడండి. ఇంకా ఊర్లో అయితే ఉత్తగానే దొరుకుతాయి, మామిడి మండలు ఉత్తగానే దొరుకుతాయి, వేప మండలు ఉత్తగానే దొరుకుతాయి, అన్నీ ఉత్తగానే దొరుకుతాయి. ఇంకా హైదరాబాద్లో అయితే మొత్తం కొనుక్కోవటమే అనమాట. మనం ప్రతి ఒక్కటైతే కొనుక్కోవాలి ఇక్కడైతే. అదే కొనుక్కున్నప్పుడే తెలిసిద్ది అనమాట దేని విలువైనా అంటారు కదా. కిరాయి కట్టేటప్పుడే సొంత విలువ తెలిసిద్ది, ఏదైనా కొనేటప్పుడే వాటి విలువ తెలిసిద్ది. ఊర్లో అయితే అసలు కుప్పలు తెప్పలే వేపపూత అయితే, అట్లనే మామిడి ఆకులు కూడా. ఇంక ఇక్కడ ఏం 10 రూపాయలకి ఆయంత కూడా పెట్టట్లేదు, రెండు రెండు మండలు అయితే పెడుతుర్రు. కానీ శాస్త్రం ప్రకారం పెట్టాలి కాబట్టి ఇంక అట్లా పెడతారు అనమాట. ఇంకా శ్రీరామనవమికి అయితే ఇంకా డిమాండ్ పెరిగిపోద్ది. ఏంటంటే లక్కు శనివారం, ఆదివారం ఉగాది వచ్చింది కాబట్టి శనివారం రోజు మార్కెట్ రోజు ఇవన్నీ తీసుకొచ్చుకున్నాను అనమాట. లేకపోతే ఇంకా బయట కొనుక్కొచ్చుకోవాలంటే ఇంకెక్కువ రేటు ఉంటాయి. ఇంకా అట్లనే ఈరోజు అయితే నేను ఎల్లమ్మకు కూడా కొన్ని పాలు పొంగేయాలనుకున్నా. ఇప్పుడు అంటారు కదా, కొత్త వడ్లు, కొత్త కారం, కొత్త పూత, కొత్త మామిడికాయలు అన్నీ కొత్త కొత్త అంటారు కదా. రామైతే పొద్దున్నే పోయి పువ్వులు గిట్లా, పువ్వులు, మామిడి ఆకులు, వేప మండలు, ఇంకా అట్లనే అయ్యమంటారు కొబ్బరికాయ, తమలపాకులు ఇవన్నీ అయితే కొనుక్కొచ్చిండు. ఇంకా నేను ఇంటి దగ్గర అయితే మొత్తం అయితే పూజ అయితే చేస్తున్నా. కుండ తెచ్చుకొని కుండకు పూజించుకొని బొట్లు పెడతాం కదా, అందుకోసం అయితే నేను దీనికి కూడా అయితే ఇంత గంధం రాసి ఒక కుంకుమ బొట్టు అయితే పెడుతున్నా. ఇంక ఇటు పక్క అయితే ఇంకా పాలు కూడా పొంగుతున్నాయి. ఎందుకంటే మళ్ళీ ఇంత హడావిడికి ఎందుకు, నిదానంగా చేసుకోవచ్చు అనుకుంటారు కదా. పనికి అయితే వెళ్ళాలా, ఇంట్లో కూర్చున్న వాళ్ళు అయితే నిమ్మలంగా చేసుకోవచ్చు, పనికి పోయే వాళ్ళు అయితే ఎప్పుడు ఉరుకులు పరుగులే. నేనైతే ఒక నిమ్మకాయ తీసుకొని పసుపు కుంకుమ, ఒకదానికేం పసుపు ఒకదానికేం కుంకుమ అయితే అంటించి ఇంకా దర్వాజకి అయితే పెట్టిన. ఇంకా అట్లనే ఈరోజు అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒక మామిడికాయ అయితే ఎడబెట్టిన, ఒక మామిడికాయ అయితే కోసిన అనమాట. నేను ఇంకా మార్నింగ్ నేను ఇవన్నీ చేస్తుంటే రామ్ అయితే మటన్ అయితే దేనికైతే పోయిండు.
పాలైతే పొంగిచ్చిన, పూజ అయితే కంప్లీట్ అయింది. ప్రసాదం అయితే దేవుడి దగ్గర పెట్టిన. అట్నే వీళ్ళకైతే మామిడికాయ పచ్చడి అయితే ఇంకా పోస్తున్నాను అనమాట. మామిడికాయ పచ్చడి పోసి పాయసం పెడితే ఇంకా తిన్నారు. వీళ్ళని అయితే అమ్మోళ్ళ ఇంటి కాడైతే తోలి రావడానికి అయితే నేను కూడా పనికి వెళ్ళాలి కదా, నేను తొందర తొందర తయారవుతున్నా. ఇంకా నరసింహ డ్యూటీకి వెళ్ళిపోయిండు, రామేమో మటన్ దేనికైతే మండీకి అయితే వెళ్ళిండు. ఇంకా ఆయన ఎంత దూరం పోయిండు, ఇంక ఎప్పుడు పోతాడు అనేసి అయితే నేను వీళ్ళని ఇంకా అమ్మకాడ వదిలిపెట్టి అయితే పోయినా. పుల్ల పుల్లంగా కారం కారంగా అయితే అన్నీ అయితే ఇంకా వీళ్ళకైతే కొంచెం ఫ్యాన్ వేసి అయితే ఆరబెట్టిన అనమాట. మళ్ళీ నేను తొందర తొందరగా వెళ్ళాలి కదా, వాళ్ళు తినేసి వెళ్తే నేను కూడా వెళ్ళొచ్చు అనేసి నేను అయితే ఇంకా అన్నం అయితే తినలేదు. గ్రేప్స్ అయితే తినేసి కొంచెం పాయసం అయితే తిని వెళ్ళిపోయాను అనమాట. ఇంకా నేను వచ్చాకల్లా నా కోసం అయితే పని అయితే సూపర్గా రెడీగా పెట్టారు. ఇంకా రామ్ అయితే మటన్ అయితే తెచ్చిండు, అట్లనే గుండెకాయలు కార్జాల ఇంకేదో అంటారు కదా అవి కూడా తెచ్చిండు. ఇంకా అది చేస్తే ఇంకా స్ప్రైట్ తాక్కుంటే అయితే ఇంకా అది తిన్నారనమాట. ఇంక ఇవతల పక్క అయితే మటన్ కూర అయితే వండుతున్నది అమ్మదమ్మ. ఇంకా రావటం అయింది, ఇంకా వండుడు కూడా అయిపోతూనే ఉంది. ఇవైతే నేను ఉడకబెడుతున్నా. ఇలా బోటీ లెక్క కాదు కదా, ఆ పేగులేం లేవని ఉడకబెట్టకుండా తాలింపు వేద్దామని చూసిన. ఇంక అంతలోనే నరసింహ ఏమన్నాడంటే, పిన్ని అది అట్లనే చేస్తున్నావు ఎందుకు, ఉడకబెట్టి చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది, అట్లా చేయమాకంటే. ఇంకా నేను పోయినసారి కొంచెమే ఉందనేసి అయితే ఇంక అట్లనే తాలింపు వేసిన. ఈసారి మళ్ళీ అయితే అట్లా ఉడకబెడుతున్నాను అనమాట. ఎందుకంటే గుండెకాయలు కార్జాలు అవి ఉన్నాయి కదా. ఇటు పక్క అయితే ఇవైతే ఉడుకుతున్నాయి. వీటి కోసం ఉల్లిగడ్డ తాలింపు అయితే ఎప్పుడు వేసినా పక్కన పెట్టిన అక్కడ అయితే. మళ్ళీ ఇంక యువతలు అయితే మళ్ళీ కుక్కర్లో అయితే నూనె పోసుకొని అందులో ఒక 4 ఉల్లిగడ్డలు కట్ చేసేసి అల్లం పేస్ట్ వేసుకొని అట్లనే పసుపు వేసి అయితే కొంచెం సేపు అయితే ఇంక అట్లా మగ్గనిచ్చిన అనమాట. మళ్ళీ ఉల్లిగడ్డలలో పసుపు వేసిన, మళ్ళీ మటన్ వేసినా కూడా సరిపోతే పసుపు అయితే వేసిన. ఇంకా నేను అవన్నీ తిప్పుకుంటా ఇంకా అవన్నీ చేసుకుంటుండే కల్లా ఇంక ఇంతలోనే గిన్నెలు కూడా మొత్తం ఉన్నాయన్నమాట. పొద్దున పూజ చేసినవి ఇట్లా, పాలు పొంగిచ్చినవి ఇట్లా మొత్తం ఉన్నాయి. మొత్తం గ్యాస్ అంతా తుడుచుకొని మళ్ళీ గిన్నెల కాడికి అయితే పోయినా. ఇంకా నేను గిన్నెలు కడుగుతుంటే ఇంకా నరసింహ అయితే కూర అయితే వండిండు. ఇంకా నేను చెప్తా ఉంటే ఎత్తా ఉండు. నరసింహ, Ramu, నేను ముగ్గురు వండినాం అనమాట ఇంతలా మటన్ని. ఎన్ని కేజీలు తెచ్చి ఎంతగానో వండారు ముగ్గురు వండనీకి అనుకుంటారు కదా, ఎన్నో కేజీలు అయితే తేలేదు. 2 కేజీలు అయితే మటన్ తెచ్చిండు, ఎక్కడ మండి కదా అక్కడ తీసుకొచ్చిండు. ఇంకా అట్లనే ఇది ఒక 200 అయితే తెచ్చిండంట. మొత్తం అయితే ఇంక ఎంత అయిందో అమౌంట్ అయితే ఇంకా నాకు చెప్పలేదు. మరి నేను చెప్తే నేను గుండె పగులుతున్నానో చెప్పలేదో ఎట్లనో తెలియదు. ఇంక మరి కూర అయిపోయినాక చూస్తాడో ఇంక ఎట్లనో. మొత్తానికి అయితే ఇంకా దాదాపు అయితే వంట అయితే చేస్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఉగాది ఎట్లా చేసుకున్నామో చూడండి, మీరు కూడా ఎట్లా చేసిరో కామెంట్ అయితే పెట్టండి. రోజు గుండెకాయల కార్జాలు ఎలా వండాలో నాకు నరసింహ నేర్పించిండు అనమాట. నేనన్నా మళ్ళీ నువ్వే చేస్తున్నావు, మంచిగా లేకపోతే మటుకు నేను దమ్మ దమ్మ వాస్తా అన్న అవ్వకుండా అంటే, లేదు పిన్ని మంచిగా లేకపోతే నేనే తింటా కదా, పొద్దాక నేనే తింటా మీకు ఉంచానులే అన్నాడు. ఇంకా సరే మరి నువ్వే చెయ్యనని అయితే అన్న. నేనైతే ఇంక ఇవతల అయితే గిన్నెలు కడుగుతున్నా. ఇంకా రామైతే వీడియో అయితే తీస్తుండు. ఇదైతే ఇంక ఉప్పు వేసి ఉడకబెడుతున్నాం కదా, మొత్తం పొంగు పొంగు వస్తుంది. ఈ పొంగు పొంగు చూసి అయితే అసలు తినాలంటేనే నాకు ఇంకా కడుపులో తిప్పుతుంది అనమాట. నేనే వండిన కదా, నేను వండే కల్లా నాకే ఎట్లనో అనిపిస్తుంది, అసలు తినబుద్దే కాలేదు.
కానీ వీళ్ళైతే మంచిగానే తిన్నారు, కానీ నాకైతే ఇంకా మటన్ అంత ఇంట్రెస్ట్ అంటే అనిపించలేదు. మళ్ళీ తీరా అయిపోయే ముందరలో ఒక రెండు ముక్కలు గింత పులుసు ఉన్నప్పుడైతే అయ్యో ఇందాకన్నా తిన్నైతే నేను కడుపు నిండగా అనిపించింది. నువ్వేం చేస్తున్నావు మరి నరసింహ చేస్తుంటే అనుకున్నా. నేనైతే చేస్తా అన్న, చేస్తా అంటే లేదు పిన్ని నేనే చేస్తా అన్న, నేనే చేస్తా నేనే చేస్తా అంటుండు. సరేలే ఇంకెట్లా చేస్తాడో చూద్దాం అనేసి అయితే నేను చేస్తున్నా. ఓయ్ నిమ్మలంగా పోయి ఆయనత శంకు కాడ కాలిందో వాన రోజులు ఎలా కొడితే మళ్ళీ రోడ్డు మీద పడాలా పండగ పూట అని నేనైతే ట్యాప్ అయితే తిప్పిన. ఇంకా నరసింహ అయితే నవ్వుతుండు. పిల్లలు అయితే మస్తు అయితే తిన్నారు. ఇది బోమంటారు బోటీ టైప్ ఉన్నది, ఇది లివర్లు కార్జాలు కూడా అట్లనే మటన్ కూడా అయితే పిల్లలు అయితే ఎంజాయ్ చేసారు. ఇంకా మనకు మెయిన్ పిల్లలు తినేదే కావాలా, నాకైతే అసలుకే తినబుద్ధి కాదు. నాకు నేను వండుకుంటే తినబుద్ధి కాదు. ఇంకోటి ఏంటంటే ఫంక్షన్ల కాడికి పోతే తినబుద్ధి కాదు. కొంతమంది అయితే బాగా తింటారు. నాకు మా అమ్మ వండి పెట్టాలా, ఇంకెవరైనా వండి పెడితే ఇట్లా మంచిగా అనిపిస్తుంది అనమాట. నేను Ramu నన్ను వీళ్ళని వండమన్నా, మీరు వండండి నేను తింటా, మీరు వండండి నేను తింటా అంటే వాళ్ళు ఏమన్నా నువ్వే వండు మేమే తింటాం అంటారు. ఇంకా సర్లే అని మటన్ అయితే ఇంకా నేనైతే పెట్టిన. ఇంక ఈ కూర అయితే ఇంకా నరసింహ అయితే చేస్తుండు. కూర అయితే సూపర్గా చేసిండు అనమాట. నరసింహ పెళ్ళాం ఏడుందో కానీ నిమ్మలంగా బతికిద్దిరా నాయన, వంట అయితే సూపర్ చేస్తుండు. అన్నీ నాకు టిప్ ప్రతి ఒక్క టిప్పు చెప్తుండు అనమాట. ఇంక ఎంతైనా సెకండ్ ఇయర్ చదివిండు కదా, ఇంకా ఆయనతో తెలివి ఉండవా? ఇంకా హాస్టల్లో చదివిన వాళ్ళకి ఇంకా అతికి తెలివితేటలు ఉంటాయి అనమాట. మన ఈ స్కూల్కి పోయి వచ్చే పోరగాళ్ళ కంటే హాస్టల్లో చదివిన పోరగాళ్ళే నిమ్మలంగా మస్తు తెలివి ఉంటుంది వాళ్ళకైతే. ఇంకా చేస్తుండే ఎట్టెట్నో చేస్తుండు, నేను కూడా ఎట్టెట్నో చూస్తున్నా. ఓయమ్మనే తినేది అనుకున్నా, కానీ లాస్ట్కి అయితే సూపర్ ఉంది. నరసింహ వండిందే మంచిగా ఉందన్నమాట. ఇంకా అట్లనే ఇంతలోనే Ramu అయితే కొత్తిమీర అయితే అన్నీ గిల్లుతుండు. ఇంకా మటన్ కదా, మటన్ అంటే ఇంకా మనోళ్ళు ఆగుతారు, ఎంత తొందరగా ఉడికితే అంత తొందరగా తినాలని చూస్తారు. ఇంకా అట్లనే ఇంకా నాకైతే ఆకలి అయితే నేను పనికి పోయి వచ్చిన, వీళ్ళేమో మార్నింగ్ ఉన్నది అయితే తిన్నారు. వాటర్ మిలన్ కట్ చేయి నరసింహ అంటే ఆ వాటర్ మిలన్ ఏ విధంగా కట్ చేస్తుండో మీరే చూడండి. నేను ఏమనుకున్నా చెక్కులు చెక్కులుగానే వస్తున్నాయి, ఇంక ఇదేం కానట్లే. ఆయనతో నేను ఆ గిన్నెలు రుద్దొచ్చే కల్లా మొత్తం తిన్నారా నాయన, మరి ఇంక నేనేం తినాలా అనుకున్నా. కానీ అది ఇంకేం కాలేదు, అంత మొత్తం పుచ్చకాయ అయిందనమాట. ఇంకా ఉన్నాకే నేను కొద్దిగా వీడియో అయితే తీసిన. ఆ విధంగా పుచ్చకాయ ఎవరైనా కట్ చేస్తారా చెప్పండి. అట్లనే దీంట్లో ఉల్లిగడ్డల మసాలాలు అయితే వేసినాం అనమాట. ఉప్పు కారం పసుపు అవన్నీ అయితే వేసి ఒకసారి వేసిండు అనమాట. మొత్తం మగ్గంగానే ఉప్పు కారం పసుపు ధనియాల పొడి కొత్తిమీర అన్నీ వేసి దగ్గరికి అయితే మగ్గనిచ్చిండు. ఇంక ఈ మటన్ పులుసు అయితే నేనైతే చేసిన. మాకు పులుసు చేస్తే మటన్ ఫ్రై చేస్తే మటుకే నాకేమంత నచ్చదు, నాకు పులుసు ఉంటేనే నచ్చిద్ది. ఇంకా నాకు తోడు మా శ్రీలత కూడా. ఇంక ఈరోజు అయితే అందరం మేము కలిసి అయితే తిన్నామన్నమాట. మా ఉగాది ఇలా జరిగింది, మీ ఉగాది ఎలా జరిగిందో కామెంట్ అయితే పెట్టండి.